నియోజకవర్గంలో విద్య ముందుకు తీసుకొని పోవాలనే ఉద్దేశంతోనే ఏదైతే ఈ వాగ్దేవి కళాశాల 2014లో స్థాపించడం జరిగింది. వాగ్దేవి జూనియర్ కళాశాల మరియు ప్రొఫెసర్ జయశంకర్ డిగ్రీ కాలేజ్ కూడా అదే సంవత్సరంలో స్థాపించడం జరిగింది. కేవలం 70 మందితోని స్టార్ట్ చేసినటువంటి ఈ కళాశాలలో ఈరోజు సుమారు 500 మంది విద్యార్థులు ఉన్నారంటే నిజంగా మేనేజ్మెంట్ గర్వకారణం. మేనేజ్మెంట్ ఎంత ఈరోజు మూతపడుతున్నట్టు, కాలేజీలు మూతపడుతున్నటువంటి సమయంలో ఇంత బాగా స్ట్రెంత్ పెంచిందంటే అది మేనేజ్మెంట్ కృషి అని చెప్పక తప్పదు. తర్వాత ముఖ్యంగా ఈ కళాశాల నుండి స్టేట్ లెవెల్ ర్యాంక్స్ మొదటి, ద్వితీయ, తృతీయ ర్యాంకులు వచ్చిందంటే నిజంగా కళాశాలను అభినందిస్తా ఉన్నా. కళాశాలనే కాకుండా ఎవరైతే ర్యాంకులు సాధించిండ్రో ఆ విద్యార్థిని విద్యార్థినులకు కూడా నేను అభినందిస్తా ఉన్నానని చెప్పి చెప్తా ఉన్నాను. నారాయణఖేడ్ నియోజకవర్గం నుండి ఎన్నో కళాశాలలు ఈరోజు గతంలో వెనుకబడిందని చెప్పినాం, కానీ చాలా ఆణిముత్యాలు, చాలామంది ఆణిముత్యాలు బయటకు వస్తూ ఉన్నాయి. కల్చరల్ యాక్టివిటీస్లో కానీ, స్పోర్ట్స్లో కానీ, విద్యలో కానీ ఇంకా ఇంకా కూడా నారాయణఖేడ్ వెనుకబడ్డ ప్రాంతం అనకుండా స్టేట్ లెవెల్ ర్యాంక్స్ ఇంకా ఇంకా మీరు ముందు ముందుకు సాధించి అత్యున్నత స్థానానికి పోవాలని చెప్పేసి మరీ మరీ మీకు అందరికీ చెప్తా ఉన్నా. తర్వాత నారాయణఖేడ్ నియోజకవర్గానికి ప్రతిపక్షంలో ఉండి కూడా నేను రెండుసార్లు ఓడిపోయినా కూడా విద్యార్థులతోని, ఉపాధ్యాయులతోని ఎప్పుడు మమేకమై ఎప్పుడు ప్రోత్సహించేవాడిని నేను. ఎందుకంటే నాకు చాలా అభిమానం ఉపాధ్యాయులంటే. దాని తర్వాత విద్యకు సంబంధించి ఎవరైతే ముందుకు తీసుకుపోతారో నారాయణఖేడ్ ప్రాంతాన్ని, వారికి ఎల్లప్పుడూ కూడా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి చెప్తూ, ఈరోజైతే మీరందరూ ఇంత కష్టపడి విద్యార్థులు, నిరుద్యోగులు, ఉపాధ్యాయులు, ఇతరత్ర ప్రతి ఒక్కరూ, అన్ని వర్గాల వారు కూడా నాకు సహకరించి ఈ ఎన్నికల్లో గెలిపించినందుకు మీ అందరికీ, మీకు, మీ తల్లిదండ్రులకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. విద్యాపరంగా లెక్చరర్స్ కానీ ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకొని రావాలని చెప్పి చెప్తా ఉన్నా. మా ప్రభుత్వం తరఫున వారికి ఏమైనా మీకు అడ్మినిస్ట్రేటివ్కి సంబంధించి లేకుంటే ప్రభుత్వ తరఫున ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి వస్తే మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు కూడా విద్యకు, రేవంత్ రెడ్డి గారు విద్యకు, వైద్యానికి ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది.
కాబట్టి విద్యాపరంగా ఏ సమస్యలున్నా నా దృష్టికి తీసుకొస్తే అన్ని విధాల మా ముఖ్యమంత్రితో మాట్లాడి, మా ప్రభుత్వంతో సంప్రదించి అన్ని సమస్యలు తీర్చే విధంగా కృషి చేస్తానని చెప్తా ఉన్నాను. ప్రైవేట్ సెక్టర్లో కానీ, కేవలం ప్రైవేట్ కాలేజీలో కాక గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ కాలేజీలలో కానీ, గవర్నమెంట్ హై స్కూల్లో కానీ ఏ సమస్యలున్నా మీరు మా దృష్టికి తీసుకొని రావాలి అని చెప్పి చెప్తా ఉన్నాను. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకు ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడూ గురువులను గౌరవించండి. నిన్న మీ కళింగ కృష్ణ గారు ప్రిన్సిపాల్ జూనియర్ కాలేజీ కూడా, గవర్నమెంట్ జూనియర్ కాలేజీ కూడా యాన్యువల్ డేకి పోవడం జరిగింది నిన్ననే. ఆయన కూడా చాలా బాగా చక్కగా కాలేజీలో అసలు స్ట్రెంత్ లేకుంటే ఈరోజు ఫస్ట్ గవర్నమెంట్ కాలేజీలో అడ్మిషన్ అయినాకనే ప్రైవేట్ కాలేజీలకు పోతామని చెప్పే విధంగా ఆయన కూడా కృషి చేయడం జరిగింది. అయితే విద్యార్థి విద్యార్థులకు అక్కడ కూడా చెప్పినా ఇక్కడ కూడా చెప్తా ఉన్నా, గురువులను గౌరవించండి, తల్లిదండ్రులను గౌరవించండి. ఖచ్చితంగా ఆ భగవంతుడు మిమ్మల్ని కరుణిస్తాడు, మిమ్మల్ని కాపాడుతాడు అని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ, మీరందరూ ఇంకా కూడా కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలి. ఆ భగవంతుడు ఎప్పుడు కూడా మీకు, మీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కల్పించాలి అని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.